Welcome to iDream Media. So డాక్టర్లు ప్రాణం పోసే దేవుళ్ళు అంటారు, నిజమేనండి అది. సో భూమి మీద ఉన్న దేవుళ్ళు అనడానికి ఇది ఒక నిదర్శనము. సో ఒరిస్సా రాష్ట్రం భువనేశ్వర్ జిల్లాలో ఒక యువకుడికి 90 మినిట్స్ గుండె ఆగిపోతే డాక్టర్లు ఎక్మో మిషన్ ద్వారా మళ్ళీ గుండె కొట్టుకునేలాగా చేశారు. సో ఇది చాలా అరుదైన సంఘటన. దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cardiologist dr Mukherjee గారు from Pulse super speciality hospital, Miyapur. Doctor గారు నమస్తే.
నమస్తే అండి.
డాక్టర్ గారు దేవుళ్ళు మీరు, ఆగిపోయిన గుండెల్ని బ్రతికిస్తారు, పోయే ప్రాణాలను తిరిగి తెస్తారు. దీంట్లో అసలు ఏమాత్రము అతిశయోక్తి ఉండదు. అయితే డాక్టర్ గారు, ఇక్కడ ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్ జిల్లా మనం చెప్పుకున్నట్లుగా 90 మినిట్స్ ఆగిపోయిన గుండెని మళ్ళీ డాక్టర్లు తిరిగి కొట్టుకునేలా చేశారు. అదేదో ఎక్మో మిషన్ అంటున్నారు. ఏం జరిగింది డాక్టర్ గారు అసలు అక్కడ?
అంటే నార్మల్గా ఏంటంటే చనిపోయినప్పుడు ఎవరైనా సడన్గా కార్డియక్ అరెస్ట్ అయినప్పుడు మనం ఏం చేస్తాం, సిపిఆర్ అనేది చేస్తాం. ఆ సిపిఆర్ అనేది ఎప్పుడు చేస్తామంటే ఆల్మోస్ట్ కార్డియక్ అరెస్ట్ వచ్చినప్పుడు. ఇప్పుడు మన రైల్వేలో ఆయన బతుకున్న ఆయన మీద చేశారు, అట్లా కాదు. చనిపోయిన తర్వాత అంటే ఏమాత్రం రెస్పాన్స్ లేదు, ఇంక మనం చేయకపోతే చనిపోతారు అనుకున్న స్టేజ్లోనే సిపిఆర్ చేస్తారు. సో అట్లా సిపిఆర్ ఏం చేస్తారంటే యూజువల్గా 40-45 నిమిషాల తర్వాత అప్పుడు దాకా రాకపోతే ఇంకా దాన్ని ఇక రాదు అనేసి అక్కడికి డిక్లేర్ చేసి ఆగిపోతారు. 40-45 మినిట్స్ అందరికీ చేస్తారు. సో అలా వదిలేయకుండా ఇంకా కొంతసేపు చేస్తే కొంతమంది, చాలా తక్కువ మంది సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ నేనే 15 ఏళ్ల క్రితం ఒక అబ్బాయికి చేయడం జరిగింది ఇట్లాగా. అప్పుడు కూడా మీడియాలో బాగా వైడ్గా రిపోర్ట్ అయింది. అంటే ఆల్మోస్ట్ 90 మినిట్స్ ప్రకారం ఆయనకి రాకపోతే తీసుకెళ్ళి డైరెక్ట్గా సిపిఆర్ చేసుకుంటా స్టెంట్ చేస్తే ఆయన బతికాడు.
అంటే కార్డియాక్ అరెస్ట్ అవ్వడం అంటారు తను
కార్డియక్ అరెస్ట్ అవ్వడం అంటే గుండె ఆగిపోవడం, ఆగిపోయింది.
ఆగిపోయింది.
ఆగిపోయిన తర్వాత మనం ఆగిపోయిన తర్వాతనే సిపిఆర్ చేసేది.
సిపిఆర్ చేస్తాం.
అసలు సిపిఆర్ ఎప్పుడు చేసినా ఆగిపోయిన తర్వాత. కాబట్టి సిపిఆర్ నార్మల్గా 25-30 నిమిషాలు, 45 నిమిషాలు చేసిన తర్వాత కూడా కొంతమందికి తిరిగి వస్తుంది. సో కొంతమందికి ఏంటి ఇంకా ఎక్కువ కాలం చేసినా కూడా రాకపోవచ్చు. యూజువల్గా 45 నిమిషాల తర్వాత చెప్పేస్తాం లేదు ఛాన్స్ లేదని. సో ఇక్కడ మేం చేసిన కేసులో కూడా జరిగింది ఏంటంటే అప్పుడు ఇంకా కొద్దిసేపు చేసి చూస్తే ఏం జరుగుతుంది, ఇంకా చేద్దాము అని. ఎందుకు అనుకోవడం జరిగిందంటే యంగ్ పర్సన్ అనమాట, అంటే 27-28 ఇయర్స్ అప్పుడు ఉన్న, అప్పుడు కార్డియాక్ అరెస్ట్ వస్తే వాళ్ళు కొంచెం ఎక్కువసేపు సిపిఆర్ చేసి కూడా మనం బతికించడానికి ప్రయత్నం చేయొచ్చు.
ఓకే.
బాగా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి 45 మినిట్స్ తర్వాత రాకపోతే ఇంకా ఉపయోగం ఉండదు. అయితే యంగ్ పీపుల్కి కొంతమేరకు ఉపయోగం ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ సిపిఆర్లోనే కొన్ని రకాల వేరే ప్రక్రియలు కూడా అందుబాటులో ఉన్నాయి. అట్లా ఒక ప్రక్రియని ఈసిపిఆర్ అంటారు అనమాట. ఈసిపిఆర్ అంటే ఏంటంటే ఈ ఎక్మోను ఉపయోగించుకొని సిపిఆర్ చేయటాన్ని ఈసిపిఆర్ అని పిలుస్తారు. అసలు ఎక్మో అంటే ఏంటి? ఎక్స్ట్రా కార్పోరియల్ మెంబ్రెయిన్ ఆక్సిజనేషన్ అని, ECMO అని.
దాంట్లో ఏం చేస్తారు, ఇప్పుడు మన రక్తాన్ని బాడీ నుంచి బయటికి తీసుకొచ్చి మెషిన్ ద్వారా శుద్ధి చేసి మళ్ళీ బాడీలో ప్రవేశపెడతారు. అది ఎక్మో అంటే. అంటే మనకి ఒక డయాలసిస్లో ఎట్లా ఫిల్టర్ అవుతుందో అదే టైప్లో ఎక్మోలో బయట ఫిల్టర్ అయిపోయి ఆక్సిజన్ రిసీవ్ చేసుకొని మళ్ళీ బ్లడ్ బాడీలోకి వెళ్ళిపోతుంది.
అంటే గుండె చేసే పని అది చేస్తుందా డాక్టర్?
గుండె ఊపిరితిత్తులు కలిపి చేసే పని. అంటే ఇప్పుడు ఊపిరితిత్తులు కూడా మనకేంటి ఆక్సిజన్ అందజేస్తాయి, గుండె దాన్ని పంప్ చేస్తుంది.
అవును.
ఇది ఊపిరితిత్తులాగానే ఆక్సిజన్ అందిస్తుంది, గుండెలాగానే పంపింగ్ చేస్తుంది. సో రెండు రకాలుగా అయిపోతుంది కాబట్టి కొంతసేపు గుండె ఆగిపోయినా కూడా ఎక్మో దాన్ని ట్యాకిల్ చేయగలుగుతుంది. సో అది చేస్తుండగా అప్పుడు ఈ లోపల సిపిఆర్ చేసి తన గుండె మనం కొట్టించగలిగితే ఈ లోపల అతను సర్వైవ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని దీన్ని ఈసిపిఆర్ అంటారు. ఇంకా పరిశోధన స్టేజ్లోనే ఉంది అది ఈసిపిఆర్. ఎందుకనంటే సిపిఆర్ చేసేటప్పుడు ఎక్మో అందరికీ పెట్టేయచ్చు కదా అంటే ఎక్మో పెట్టడానికి ఒక 5 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఇతను సర్వైవ్ కాకపోతే సడన్గా ఒక 10 నిమిషాల్లోనే 5 లక్షలు ఖర్చు అయిపోయినట్టు అయిపోతుంది. అందుకోసమని ఎక్మో ఎవరికి పెడతారంటే ఒక లాస్ట్ డిచ్ ఎఫర్ట్ కింద మాత్రం పెడతారు. ఇప్పుడు దాకా రీసెర్చ్ లాగానే ఉంది. సో అదేవిధంగా ఇప్పుడు మనం ఎక్మో పెడితే సరిపోదు. ఎక్మో పెట్టగానే మనం అండర్లయింగ్ కాజ్ ఏముందో కనిపెట్టి దాన్ని ట్రీట్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కార్డియాక్ అరెస్ట్ ఎందుకైంది, దానికి ఒకవేళ న్యూమోథొరాక్స్ కారణమా, లేకపోతే పెరికార్డియల్ ఎఫ్యూజన్ వచ్చి ట్యాంపనైడ్ వచ్చి వచ్చిందా, లేకపోతే heart attact వచ్చి కార్డియాక్ అరెస్ట్ వచ్చిందా, లేకపోతే ఏదైనా ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్ వచ్చి కార్డియాక్ అరెస్ట్ వచ్చిందా, ఎందువల్ల కార్డియాక్ అరెస్ట్ వచ్చింది అనేది ఈ లోపల కనుక్కొని మనం దాన్ని ట్రీట్ చేసే లోపల ఎక్మో పెట్టుంచితే బ్రెయిన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఎక్మో పెట్టేశారు, సో దానివలన మీకు బ్లడ్ పంపింగ్ జరిగిపోతూ ఉంది. సో అట్లా మనం సిపిఆర్ చేసేటప్పుడు సర్వైవల్ కొంత మేరకు ఈసిపిఆర్తో మెరుగుపడే అవకాశం ఉంది అని. కాకపోతే ఇది ఎక్కడ పడితే అక్కడ చేయలేం కదా, ఏదైనా కొద్దిగా మేజర్ హాస్పిటల్ ఇప్పుడు మన దగ్గర ఉంటుంది ఎక్మో, అట్లా ఎక్మో ఉన్న హాస్పిటల్స్లో మాత్రమే ఇది సాధ్యపడుతుంది.
ఇప్పుడు అంటే రీసెంట్గా ఎవరికైనా అట్లా ఎక్మో పెట్టారా డాక్టర్ గారు? ఇప్పుడు 15 years back అంటే బ్రతికిచ్చారు ఒకతను.
అప్పుడు బ్రతికిచ్చాం, అప్పుడు ఎక్మో పెట్టలా. అప్పుడు ఎక్మో పెట్టకుండానే యాంజియోప్లాస్టీ చేసి స్టెంట్ చేయటం ద్వారా బతికించగలిగాం. బట్ ఇప్పుడు కూడా ఏంటంటే సిపిఆర్ చేసేటప్పుడు ఎక్మో అనేది చాలా రేర్గా పెడతాం. ఎందుకంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సిపిఆర్ చేస్తున్నప్పుడు కొంతమంది బయటికి రారు. ఇప్పుడు ఎప్పుడు 45 minutes చేసిన తర్వాత అప్పటికి రాలేదు, రిధమ్ రాలేదు అని అంటే తను సర్వే అయ్యే అవకాశం 1% 2% ఉంటుంది 45 minutes తర్వాత. చేసేటప్పుడు ముందు వస్తే బాగానే ఉంటుంది, లేదనుకోండి వన్ అవర్ అయిపోయింది, ఆ తర్వాత సర్వైవల్ ఛాన్స్ 1 or 2% ఉంటాయి. సో ఆ 1 or 2% ఛాన్స్లో ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టి ఎక్మో మెషిన్ పెట్టాలి అని అంటే ఈ లోపల మనం ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అసలు అటెండెంట్స్కి? మనం ఇది పెట్టాలి, దీనికి 5 లక్షలు ఖర్చు అవుతుంది అని అంటే ఏమనుకుంటారు? మీరు జస్ట్ ఇమాజిన్, మీరు మసాజ్ చేస్తున్నారు, ఈ 4-5 లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి అది పెట్టిన తర్వాత అయ్యో బతకలేదు అని అంటే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఒక అరగంటలోనే అంత ఖర్చు అయితే.
అవును. హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఏ హాస్పిటల్లో కూడా, అంటే బాగా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా కార్డియాక్ అరెస్ట్ అయ్యి బయట నుంచి పేషెంట్ వచ్చినప్పుడు ఎక్మో అనేది పెట్టరు.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు పెడతారు ఎక్మో అంటే, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, ఆల్రెడీ అడ్మిట్ అయి ఉన్నాడు, ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఒకవేళ కార్డియాక్ అరెస్ట్ వస్తే ఎక్మో పెడతాము అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాము, అప్పుడు పెట్టచ్చు.
హ్మ్. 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 ఇప్పుడు రీసెంట్‌గా ఏమైనా చేస్తారా డాక్టర్ గారు అట్లా?
ఎక్మో పెట్టడం జరిగింది రెస్పిరేటరీ ఫెయిల్యూర్ ఉన్న వ్యక్తికి.
హ్మ్. హ్మ్.
ఎక్మో పెడుతున్నాము, పెట్టాల్సిన అవసరం వచ్చింది అని అంటేనే ఒక 50% చనిపోతారని అర్థం.
హ్మ్. హ్మ్.
50-50% ఉంటుంది. ఇప్పుడు జయలలిత గారికి పెట్టారు, బాలసుబ్రహ్మణ్యం గారికి పెట్టారు.
హ్మ్.
పెట్టిన తర్వాత అంటే ఏ స్టేజ్లో పెడతారంటే ఎక్మో ఇంకా అసలు మనం ఇంకా సిచ్యువేషన్ అస్సలు బాగలేదు అన్న స్టేజ్లో ఎక్కువ పెడతారు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇంకొద్దిగా ముందు పెట్టచ్చు కదా అనేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకి సిచ్యువేషన్ చేయి దాటిపోయేదాకా ఎందుకు ఆగాలి, ఇంకొంచెం ముందు పెట్టుకుంటే వాళ్ళ సర్వైవల్ బెటర్ అయ్యేదేమో, అది కరెక్టే.
అవును. హ్మ్.
సో అందుకని కొంచెం ముందు కూడా ఎక్కువ పెడతారు.
హ్మ్.
కాకపోతే ఈ కమర్షియల్స్ ఇన్వాల్వ్ అయ్యేటప్పటికి కొద్దిగా ముందు పెట్టాలంటే అందరూ జంకుతారు.
హ్మ్.
సో అందుకనే ఇది ఎక్కువని మనం ఇండిజినస్గా తయారు చేసుకుని, ఇప్పుడంతా ఫారిన్ మేడే వస్తున్నాయి, అవి ఇండిజినస్గా తయారు చేసుకొని కాస్ట్ తగ్గించగలిగాం అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు 5 లక్షలు అవుతుంది, 50,000లో జరుగుతుంది అనుకోండి, ఎవరైనా సిపిఆర్ చేసేటప్పుడు ఎక్కువ పెట్టేస్తారు,
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి చెయ్యొచ్చా డాక్టర్ గారు ఇలాంటి ట్రీట్మెంట్?
చేయొచ్చు.
హ్మ్.
కానీ ఇన్సూరెన్స్ వస్తుందా రాదా అప్పటికప్పుడు ఎట్లా తెలియాలి, ఇన్సూరెన్స్ రాకపోతే ఎవరు పే చేసుకోవాలి, ఇదంతా ఉంటుంది కదా.
హ్మ్. అవన్నీ హ్మ్. హ్మ్.
అందుకనే అటాక్ వచ్చి బయట నుంచి అప్పుడే వచ్చి కార్డియాక్ అరెస్ట్ అయింది, మనం మసాజ్ చేస్తున్నాం, ఎవరు ఎక్మో కనెక్ట్ చేయరు, ఎక్మో కనెక్ట్ చేయరు.
హ్మ్. హ్మ్.
సో అందుకని, ఎందుకంటే ఎవిడెన్స్ కూడా, క్లినికల్ ఎవిడెన్స్ కూడా మీరు ఎక్మో కనెక్ట్ చేయటం వల్ల కొంత మేరకు మెరుగుదల ఉంటుంది, కానీ ఎక్మో కనెక్ట్ చేయగానే కంప్లీట్గా రికవర్ అవుతారని ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి భువనేశ్వర్లో డాక్టర్లు చేసింది మంచి విషయం. అందుకనే Age చిన్న వయసులో అయితేనే పెట్టాలి.
Depends on age. హ్మ్.
మరి ఇప్పుడు ఒక 70-80 ఏళ్ళు అతనికి మనం ఎక్మోలు గిక్మోలు పెట్టి అలా ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే సర్వైవల్ ఛాన్స్ ఉంటే సరే, సర్వైవల్ ఛాన్స్ ఉందా లేదా 1% 2% ఉందా అన్నప్పుడు పెట్టకూడదు.
హుహు.
సో ఇట్లా తక్కువ వ్యక్తికి, తక్కువ వయసున్న వ్యక్తికి పెట్టి చేయటం జరిగింది.
ఆ!
వాళ్ళు కరెక్ట్గానే చేశారు.
ఎప్పుడు మీరు బయటికి వచ్చారు.
సర్వైవ్ అయింది కాబట్టి అది బయటకు వస్తుంది, సర్వైవ్ కాకపోతే అది వేరే రకంగా ఉంటుంది.
ఆ! అయితే డాక్టర్ గారు సిపిఆర్ చేసేటప్పుడే మీకు ఒక ఐడియా వస్తదా? ఈ ఎక్మో పెడితే బతుకుతాడు అన్న ఐడియా వస్తదా డాక్టర్లకి?
తెలీదు.
హ్మ్. అట్లా ఏం హ్మ్.
కాకపోతే ఎప్పుడు అట్లా బతికే అవకాశం ఉంటుంది సిపిఆర్ చేసేటప్పుడు అంటే, యంగ్ పర్సన్ ఉన్నాడు, ఒక కార్డియాక్ అరెస్ట్ తప్పితే ఇంకేమీ ప్రాబ్లమ్స్ లేవు, కిడ్నీ ప్రాబ్లం లేదు, లివర్ ప్రాబ్లం లేదు, ఊపిరితిత్తులు బాగా పనిచేస్తున్నాయి, అన్నీ బాగున్నాయి, ఒక్క గుండె మాత్రం ఆగిపోయింది, అలాంటి వాళ్ళకి పనిచేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా కాదు, ఈయనకి కిడ్నీ ఫెయిల్యూర్ ఉంది, లివర్ ఫెయిల్యూర్ ఉంది, ఊపిరితిత్తులంతా వాటర్ ఉంది, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు మనం ఎక్కువ పెడితే ఏం సాధిస్తాం, ఆయనకి సర్వైవల్ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అలా మనకు కొంతమేరకు అవగాహన వస్తుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళు కూడా, ఆ డాక్టర్లు కూడా భువనేశ్వర్లో వాళ్ళు చెప్పింది ఏంటి, ఏదో ఒకటి చేసి చూద్దాం, చిన్న వయసు కదా, ఏదో ఒకటి చేసి చూద్దాం అనేది ఎక్మో చేస్తే అతను సర్వైవ్ అవ్వడం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. చాలా మంచి పరిణామం. మీరు కూడా 15 ఇయర్స్ బ్యాక్ బ్రతికించాను అని చెప్పారు.
15 ఇయర్స్ బ్యాక్ అప్పుడు మీడియాలో వైడ్గా రిపోర్ట్ చేశారు, అవన్నీ పేపర్ కటింగ్స్ అన్నీ పాత క్లినిక్లో ఉన్నాయి.
ఆ! అవును. అవును. హ్మ్. అవును.
సో తన పేరు కూడా గుర్తుంది నాకు.
హ్మ్.
తర్వాత అప్పటికి అన్మ్యారీడ్గా ఉన్నాడు తను, చాలా మేజర్ ప్రాబ్లం అయిపోయింది.
హ్మ్. హ్మ్. స్టంట్ వేసి తర్వాత
స్టెంట్ వేసిన తర్వాత తను సెట్ అయిపోయాడు, తర్వాత డిశ్చార్జ్ చేసేయడం జరిగింది.
హ్మ్. యెస్.
మామూలు సిపిఆర్ చేసి సర్వైవల్ చేసేవి చాలా ఉంటాయి, మాకు రొటీన్గానే ఉంటాయి, అన్ని కార్డియాలజీ హాస్పిటల్స్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఆల్మోస్ట్ గంట సేపు సిపిఆర్ చేసిన తర్వాత లేకపోతే గంటన్నర సిపిఆర్ చేసిన తర్వాత సర్వైవల్ అనేవి రేర్.
హ్మ్. డీఫిబ్రిలేటర్స్ అవన్నీ కూడా పెడతారా డాక్టర్ గారు?
అవన్నీ ఫస్ట్ నుంచే జరుగుతుంటాయి.
ఫస్ట్ నుంచి జరుగుతుంటాయి.
ఇప్పుడు మీరు సరే సిపిఆర్ స్టార్ట్ చేసిన ఫస్ట్ మినిట్స్లోనే మీరు డిఫిబ్రిలేట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. అంటే ఏదైనా గానీ హాస్పిటల్‌కొచ్చే టైం కూడా త్వరగా రావడము.
ఎగ్జాక్ట్లీ.
పూర్తిగా అవన్నీ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
డిపెండ్స్ ఆన్ ఏజ్ ఉంటుంది. సో, మల్టీ ఫ్యాక్టర్స్ కూడా దాంట్లో ఉంటాయి.
అవును, అవును.
యెస్. ఖచ్చితంగా డాక్టర్ గారు. ఏదైనా కానీ ప్రాణాలను బ్రతికిస్తూ ఉన్నారు. పోయిన ప్రాణాలని. నిజంగా అభినందించాల్సిన విషయమే.
ప్రతిసారి చేయలేమమ్మా మనం, ప్రయత్నం మాత్రం ప్రతిసారి చేస్తాం.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు సక్సెస్ అవుతాం, హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
కొన్నిసార్లు సక్సెస్ కాలేం, బాధగా ఉంటుంది.
హ్మ్.
బట్ తప్పదు, చేస్తూనే ఉండాలి.
యెస్. ఖచ్చితంగా డాక్టర్ గారు. So, thank you so much అండి. మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు. సో, మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాము next.
తప్పకుండా, తప్పకుండా.
Thank you so much doctor గారు.
నమస్తే అండి, thank you.
ధన్యవాదాలు.